చదువుకున్న వాళ్ళే దేశద్రోహులు.
ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వేరే దేశాలకు అలవాటు పడడం, అక్కడికి వెళ్ళి చదివించడం, అక్కడ వాళ్ళని డెవలప్ చేయడం.
సో చదువుకుంటున్నారు కానీ వాళ్ళకి విలువలు లేదు, సంస్కారం లేదు, దేశభక్తి లేదు.
పెద్దవాళ్ళు కూడా మారాలి సార్ కొంచెం. వాళ్ళు మారితే వాళ్ళు మన సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకి నేర్పించగలరు.
అదే ఇన్ని వినాశాలకి కారణం ఏంటంటే ఈ చదువుకున్న వాళ్ళే లంచగొండిలు.
హాయ్, హలో, నమస్తే, welcome to Rhythm Telugu. నేను ప్రియా శర్మ. మాఘమాసంలో మొదటిగా వచ్చే పండుగ vasant panchami. ఇక వసంత పంచమికి భారతీయ సంస్కృతితో, ముఖ్యంగా వ్యవస్థతో బలమైన సంబంధం ఉంది. ఈ విషయాలు మనతో చర్చించేందుకు మన ముందు ఉన్నారు శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ రాష్ట్ర సంఘటన కార్యదర్శి పతకమూరి శ్రీనివాస్ గారు. ఒకసారి ఆయన అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్కారం, welcome to Rhythm Telugu channel.
నమస్తే,
Sir, first time వచ్చారు మీరు.
Thank you.
So sir మీరైతే చెప్పండి, మనకి వసంత పంచమి అయితే వచ్చింది. సో వసంత పంచమి పండుగ అసలు అంటే ఏంటి? సరస్వతీ దేవితో ఈ వసంత పంచమికి ఉన్న సంబంధం ఏంటి సార్ అసలు?
Vasantha Panchami అంటే వసంత ఋతువు ఈ రోజే ప్రారంభమవుతుంది. vasant panchami రోజు ప్రారంభమవుతుంది. ఆ రోజు సరస్వతి మాత జన్మించినటువంటి రోజు
ఓకే.
కాబట్టి సరస్వతీ మాతకి మన దేశంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
అవును సార్, ఖచ్చితంగా.
వేదవ్యాసుల వారు, వాల్మీకి మహర్షి, ఈవెన్ స్వామి వివేకానందులు కూడా చికాగోలో ఉపన్యాసం మాట్లాడే ముందు ఏం మాట్లాడాలో చాలాసేపు కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ తర్వాత ఆయన అనేక అవకాశాలు వచ్చినా మాట్లాడలేదు. చివరికి తన గురుదేవుల్ని స్మరించుకొని సరస్వతీ మాతకి నమస్కరించి ఆయన ఉపన్యాసం మొదలుపెట్టారు. మనకు తెలుసు స్వామి వివేకానందుడు ఏ విధంగా ప్రపంచాన్ని జయించాడో తన వాగ్దాటితోటి.
అవును సార్.
అట్లా విద్యాదేవత ఈ యొక్క vasant panchami అనేటువంటిది సరస్వతీ మాతకు సంబంధించినటువంటిది. అలాగే ప్రకృతితోటి కూడా ముడిపడి ఉంది. వసంత ఋతువు, వసంతకాలం అనేటువంటిది ప్రారంభమవుతుంది మన దేశంలో. మన ప్రాంతంలో వసంత ఋతువు అనేటువంటిది ఇంకో 2 నెలల తర్వాత వచ్చినప్పటికీ కూడా వసంత కాలము అనేటువంటిది ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది.
అవును అవును సార్. సార్ అయితే మీరు చెప్పండి, భారత సమాజంలో చదువులకైతే పెద్ద పెద్ద ప్రాధాన్యత అయితే వాళ్ళు ఇవ్వట్లేదు అంటారు. అసలు బ్రిటిష్ వాళ్ళు వచ్చాకే మన చదువులు మొదలయ్యాయి అని అంటూ ఉంటారు. అసలు అది ఎంతవరకు నిజమంటారు సార్?
ఇది 100% తప్పు. మన దేశంలో అనాది కాలం నుంచి కూడా గొప్ప విద్య ఉండేది.
అవును సార్.
బ్రిటిష్ వాళ్ళు మొత్తం మన విద్యా వ్యవస్థని అనేటువంటిది సర్వనాశనం చేశారు. యాక్చువల్గా చెప్పాలి అంటే
అదైతే నిజం.
బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ సర్వే చేశారు. మద్రాస్ రెసిడెన్సీలో, తర్వాత బెంగాల్ రెసిడెన్సీలో సర్వే చేశారు. వాళ్ళ సర్వేలో బయటపడింది ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా పాఠశాలలు ఉండేవి. ఇవి ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఉండేటువంటివి. సుమారుగా మద్రాస్ రెసిడెన్సీలో 1,00,000 పాఠశాలలు ఉండేవి. ఆ తర్వాత బెంగాల్ రెసిడెన్సీలో కూడా ఇంకొక 1,00,000 పాఠశాలలు ఉండేటువంటివి. అయితే ఇవి కేవలము ఇంకొక దుష్ప్రచారం కూడా చేస్తుంటారు. బ్రిటిష్ వాళ్ళు విత్తనాలు వేసిపోయారు. ఇప్పటికీ ఈ యొక్క మార్క్సిస్టులు, మెకాలేవాదులు వీళ్ళందరూ కూడా అదే ప్రచారం చేస్తుంటారు. ఏంటంటే ఇక్కడ విద్య అనేటువంటిది అగ్రవర్ణాలుకి మాత్రమే అందించారు, బీదలు, అణగారిన వర్గాలు అనేటువంటి వాళ్ళకి చదువు లేదు అనేటువంటిది. అది కూడా చాలా తప్పు. ఈ విద్యాలయాల్లో బీసీలు అని చెప్పబడే వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు అని ఏదైతే బ్రిటిష్ వాళ్ళు విభజన చేసిపోయారో,
అవును.
సో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పాఠశాలల్లో చదువుకునేవాళ్ళు. 80% వీళ్ళు ఉండేవాళ్ళు, వెనకబడిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు.
అచ్చా, ఓహో.
మిగిలినటువంటి అగ్రవర్ణాలు అని చెప్పబడేటువంటి వాళ్ళు కేవలం 20% మాత్రమే ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి అందరికీ విద్య ఉండేది, ప్రతి గ్రామంలో కూడా పాఠశాల ఉండేది, చాలా అద్భుతమైనటువంటి విద్యా వ్యవస్థ ఉండేది. ఇది కేవలం నేను చెప్పడం కాదు, the beautiful tree అని చెప్పేసి డాక్టర్ ధర్మపాల్ గారు రాశారు. మహాత్మా గాంధీజీ కూడా లండన్ వెళ్ళినప్పుడు రౌండ్ టేబుల్ సమావేశానికి చెప్పారు, మా విద్యా వ్యవస్థనంతా కూడా మీరు కూకటి వేళ్లతోటి పెక్కలించి వేశారు, మాది ఒక బ్యూటిఫుల్ ట్రీ అని చెప్పేసి గాంధీజీ మన యొక్క విద్యా విధానం గురించి ఇంగ్లాండ్లో చెప్పారు, లండన్లో చెప్పారు. సో దాని ఆధారంగా చేసుకుని, బ్రిటిష్ వాళ్ళ యొక్క రికార్డ్స్ని ఆధారంగా చేసుకొని ఆయన అంతా కూడా పరిశోధన చేసి ఒక పుస్తకం రాశారు, the beautiful tree అని. అది మన తెలుగులో కూడా అనువాదం అయింది, చదువుల చెట్టు అని చెప్పేసి. సో ఆ బుక్లో ఈ డీటెయిల్స్ అన్ని స్టాటిస్టిక్స్తో సహా అవన్నీ కూడా ఉన్నాయి, ఏ విధంగా మన దేశంలో విద్యా వ్యవస్థ ఉండేది అనేది. గొప్ప విద్యా వ్యవస్థ. అంతకంటే ముందు విశ్వవిద్యాలయం, అసలు ప్రపంచంలోనే మన దేశంలో విద్యా వ్యవస్థ ఎంత గొప్పదంటే, ప్రపంచంలో వాళ్ళకి సరిగ్గా బట్టలు వేసుకోవడం రానప్పుడు, అసలు చదువు అంటే ఏంటో తెలియనప్పుడు, అడవుల్లో తిరిగేటప్పుడు ఇక్కడ విశ్వవిద్యాలయాలు ఉంటాయి.
అవును.
తక్షశిలా విశ్వవిద్యాలయము, నలంద విశ్వవిద్యాలయము, రాజమహేంద్రి విశ్వవిద్యాలయము, కాంచి విశ్వవిద్యాలయం, ఇట్లా ఒక 64 విశ్వవిద్యాలయాలు 2000 సంవత్సరాలకి పూర్వమే ఉండేవి, స్థాపించబడ్డాయి, అప్పుడే ఉన్నాయి.
స్థాపించబడ్డాయి అప్పుడే.
ప్రపంచం నలుమూలల నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకునేటువంటి వాళ్ళు విద్యార్థులు.
అవును.
ఇది విశ్వగురు అనేటువంటి పేరు ఉండేటువంటిది. నలంద తక్షశిల విశ్వవిద్యాలయంలో అనేక దేశాల నుంచి వచ్చి, ఇది ఎవరైతే విదేశీ యాత్రికులు ఉన్నారో, హుయాన్ సాంగ్ కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరూ కూడా రాసినటువంటి రాతల్లో మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా ఆధారాలతో సహా ఉన్నాయి.
అవును.
ఒక నలంద విశ్వవిద్యాలయంలోనే 10,000 మంది విద్యార్థులు, 2000 మంది ఆచార్యులు ఉండేవాళ్ళు.
అవును సార్. సార్ అయితే మీరు చెప్పండి, ఇప్పుడు ఈ టాపిక్ పైన మనం మాట్లాడుతున్నాం కాబట్టి అసలు మన భారతీయ విద్యా విధానం అంటే ఆ పాశ్చాత్య దేశాలకు కానివ్వండి, పాశ్చాత్యులకు కానివ్వండి, ఎందుకు సార్ అంత ద్వేషం అంటారు? అంటే మన చక్కటి విద్య అలానే మెలకువలు అవన్నీ ఎథిక్స్ అవన్నీ నేర్పిస్తామనా లేకపోతే ఏంటి అసలు?
వాళ్ళకి ద్వేషము అని చెప్పలేము.
ఉమ్, ఉమ్,
వాళ్ళు విధానం ఏంటంటే ఒక సామ్రాజ్యవాదం.
అంతే.
సో ఈ దేశాన్ని ఆక్రమించాలి, ఈ దేశాన్ని శాశ్వతంగా పరిపాలించాలనేటువంటి ఒక లక్ష్యంతో వచ్చారు.
Correct sir. అవును.
సో ఈ దేశము వాళ్ళు చూసారు, అప్పటికే ఒక 800 ఏళ్ళు మహమ్మదీయులు పరిపాలించారు.
అవును.
ఈ 800 ఏళ్ళు మహమ్మదీయులు పరిపాలించినప్పటికీ కానీ మన యొక్క ఆర్థిక వ్యవస్థ కానీ, మన విద్యా వ్యవస్థ కానీ, మన ధార్మిక దేవాలయ వ్యవస్థ కానీ చెక్కు చెదరలేదు. సో ఎందుకు ఈ విధంగా ఉంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా కుటీలు ఆంగ్లేయులు, మెకాలే, ఆ తర్వాత మన్రో వీళ్ళందరూ కూడా సర్వే చేసి బ్రిటిష్ వాళ్ళకి ఒక రిపోర్ట్ పంపించారు ఒకసారి. మేము భారతదేశంలో ఉత్తరం నుండి దక్షిణానికి, తూర్పు నుండి పడమరకి అంతా కూడా తిరిగి చూసాము, సర్వే చేశాము, మాకు ఎక్కడ ఒక భిక్షగాడు కానీ ఒక దొంగ కానీ కనపడలేదు అని చెప్పేసి చెప్పారు. సో ఈ విద్యా విధానం దీని అంతటికి కారణం ఏంటంటే వీళ్ళ యొక్క విద్యా వ్యవస్థ. ఈ విద్యా వ్యవస్థ కానీ ఇలాగే కొనసాగినట్లయితే సో మనం ఈ దేశాన్ని పరిపాలించడం చాలా కష్టమైనటువంటి విషయం.
అవును.
కాబట్టి ఇక్కడ విద్యా వ్యవస్థను ధ్వంసం చేయాలి. వాళ్ళు అనేక అంశాలు ధ్వంసం చేశారు, ఒక విద్యా వ్యవస్థ కాదు, విద్యా వ్యవస్థను ధ్వంసం చేశారు, దేవాలయ వ్యవస్థను ధ్వంసం చేశారు, తర్వాత ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేశారు.
అవును సార్.
ఆర్థిక వ్యవస్థకి పట్టుగొమ్మలైనటువంటి కుటీర పరిశ్రమలు, మన దగ్గర పరిశ్రమలు కూడా గొప్ప అభివృద్ధి చెందినాయి. ప్రపంచంలోనే ప్రపంచ వ్యాపారంలో 35% షేరు భారతదేశానికి ఉండేది, 35% ఉండేది. ఇప్పుడు ఎంత, ఇప్పుడు ఇంత గొప్ప ఎగుమతులు చేస్తున్నాం దాంట్లో ఒక 5-6% కంటే ఎక్కువ లేదు.
అబ్బో,
35% ఉండేది మన దేశంలో ఒక 2000, ఒకప్పుడు 2000 సంవత్సరాల క్రితం.
ఏది ఒకప్పుడు.
మహమ్మదీయులు 800 ఏళ్ళు పరిపాలించిన తర్వాత ఆంగ్లేయులు వచ్చే నాటికి కూడా 25% ఉండేది. అదంతా కూడా దోపిడీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ధనాన్నంతా కూడా దోపిడీ చేసి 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 పీల్చి పిప్పి చేసి చివరికి వాళ్ళు వెళ్ళే నాటికి మన యొక్క ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఏంటంటే వరల్డ్ ఎకానమీలో 2%కి వచ్చింది.
అరే.
అంతగా దోచుకున్నారు అనమాట. కొన్ని $4 trillion, 4 trillion lakhs dollars దోచుకున్నారు.
అబ్బా.
లెక్కలే నేను. ఇంగ్లాండ్లో పారిశ్రామిక విప్లవం కానీ, లేదా యూరోప్లో ఈ యొక్క విజ్ఞాన శాస్త్ర పరిశోధనలు కానీ, ఇవన్నీ కూడా భారతదేశం నుండి దోచుకున్నటువంటి ధనంతో అక్కడ వచ్చింది. వాళ్ళు ఎక్కడైతే పారిశ్రామిక విప్లవం వచ్చిందో అప్పటికి కూడా మన దేశ వస్తువులకి, మన దేశ పరిశ్రమలకి చాలా ప్రపంచంలో గిరాకీ ఉండేది. సో ఈ భారతదేశ వస్తువులు ఉన్నంత కాలం కూడా మన ఆటలు సాగవు అని చెప్పేసి ఇక్కడ పరిశ్రమలన్నిటిని కూడా నాశనం చేశారు.
<laughs>
వాళ్ళు అభివృద్ధి చెందడం కోసం కూడా మనల్ని అంతా కూడా సర్వనాశనం, వీళ్ళు ఎప్పటికీ లేవకూడదు కాబట్టి విద్యా వ్యవస్థను కూడా ధ్వంసం చేయాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో ఆంగ్లేయ మెకాలే విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు.
అనైతే అనుకున్నారు.
ఆ మెకాలే అప్పుడే పార్లమెంటుకి వాళ్ళ తండ్రికి కూడా రాశాడు. ఆయన రాస్తూ ఏం రాశాడంటే, అది ఇప్పటికీ కూడా ఉన్నాయి బ్రిటిష్ వాళ్ళ దగ్గర దాంట్లో ఆర్కైవ్స్లో, ఈ విద్యా విధానము ఒక 50 సంవత్సరాలు కానీ అమలు జరిగినట్లయితే 50 సంవత్సరాల తర్వాత ఇక్కడ రంగుల రూపంలో వీళ్ళు భారతీయులుగా ఉంటారు, కానీ వీళ్ళ యొక్క ఆలోచనల్లో వీళ్ళ వేషధారణ, వీళ్ళ భాష ఇవన్నీ కూడా మారిపోతాయి, వీళ్ళందరూ కూడా ఆంగ్లేయులుగా మారిపోతారని ఆయన రాశాడు.
ఓహో.
ఆయన ఏదైతే రాశాడో అదే 100% కాదు 200% వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇప్పటికి కూడా మనకు తెలుసు, మన దేశం అంటే గౌరవం లేదు, మన భాష అంటే గౌరవం లేదు,
పక్క వాళ్ళని అనుసరించడము, వాళ్ళు ఆచరించడం చేస్తూ ఉంటారు సార్,
అమెరికా అంటే చాలా గొప్ప, పాశ్చాత్య ధోరణి చూసే ధోరణి అనేటువంటిది కొనసాగుతూ వచ్చింది.
అంతే.
ఆ మెకాలే వేసినటువంటి బీజాలు ఇవన్నీ కూడా.
Correct sir.
అది
అయితే సార్, ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా బ్రిటిష్ వాళ్ళ విద్యా విధానమే నడుస్తోంది అంటారు. అసలు దానికి ఎందుకు అలా కొనసాగుతుంది అంటారు? నెగిటివ్ ఫలితాలు ఏముంటాయి అంటారు?
బ్రిటిష్ వాళ్ళు, అదే నేను చెప్పాను కదా, బ్రిటిష్ వాళ్ళు విద్యా విధానమే మనల్ని శాశ్వతంగా బానిసలుగా ఉంచడానికి తయారు చేసినటువంటి విద్యా విధానం.
అవును, Correct sir.
అయితే మనం స్వతంత్రం వచ్చిన తర్వాత, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు దానికి వ్యతిరేకంగా అనేక జాతీయ పాఠశాలలు ప్రారంభమైనాయి. అయితే అందరూ కూడా వాళ్ళందరూ స్వాతంత్రం పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ఆశించిన విషయం ఏంటంటే, ఇక్కడ స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి జాతీయ పాఠశాలలు ప్రారంభమవుతాయి అని చెప్పేసి అనుకున్నారు. అప్పుడే ఇప్పుడు మచిలీపట్నము, విజయవాడ, గుంటూరు ఇటువంటి ప్రదేశాల్లో, ఇంకా చాలా చోట్ల అన్ని రాష్ట్రాల్లో కూడా జాతీయ పాఠశాలలు, జాతీయ కళాశాలలు ప్రారంభమైనాయి ఆ రోజుల్లో. అక్కడ భారతీయ విద్యా విధానం ఇవన్నీ కూడా ఉండేది. అయితే దురదృష్టవశాత్తు ఏమైందంటే, మనకి ఎవరైతే మొట్టమొదటి పాలకులు వచ్చారో, మన దేశానికి మొట్టమొదటి నాయకులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా ఆంగ్ల విద్యా విధానంలోనే చదువుకున్న వాళ్ళు వచ్చారు. పూర్తిగా మన ప్రధానమంత్రి గారు ఆయన చదువుకున్నదంతా కూడా ఇంగ్లాండ్లో. ఆయన చెప్పాడు కూడా, by culture I'm a Muslim, by education I'm a Britisher, accidentally I born as a Hindu అని చెప్పేసి, నేను పొరపాటున హిందూగా పుట్టాను అని చెప్పేసి చెప్పాడు. సో ఇటువంటి వ్యక్తి ప్రధానమంత్రి అయ్యాడు. ఆర్థిక మన విద్యా మంత్రులు కూడా ఎవరైతే అయ్యారో వీళ్ళందరూ కూడా భారతీయ సంస్కృతితోటి కానీ భారతీయ విద్యా విధానంతో కానీ సంబంధం ఉన్న వాళ్ళు కాదు. దాని కారణంగా అదే విద్యా విధానాన్ని కొనసాగించారు.
అవును.
అయినప్పటికీ కొన్ని విలువలు ఇవన్నీ కూడా స్టాండర్డ్స్ ఉండేవి. తర్వాత తర్వాత 70s తర్వాత ముఖ్యంగా మార్క్సిస్టులు ఎప్పుడైతే ఇందిరాగాంధీ బలహీనమైపోయిందో ఆమెకి పొలిటికల్ సపోర్టు అవసరమైంది. ఆ పొలిటికల్ సపోర్ట్ కోసం అని చెప్పేసి కమ్యూనిస్టుల్ని సపోర్ట్ తీసుకుంది. ఆ యొక్క ఇందిరాగాంధీ సపోర్ట్ తోటి వీళ్ళు అన్ని యూనివర్సిటీస్ లోపలికి, విద్యా వ్యవస్థ లోపలికి ప్రవేశించారు. ఆ తర్వాత మొత్తం విద్యా వ్యవస్థని సర్వనాశనం చేశారు.
సో దాని ఫలితమే ఈరోజు చదువుకుంటున్నారు, కానీ వాళ్ళకి విలువలు లేదు, సంస్కారం లేదు, దేశభక్తి లేదు. చదువుకున్న వాళ్లే దేశద్రోహులు, చదువుకున్న వాళ్లే లంచగొండిలు, చదువుకున్నటువంటి వాళ్లే మోసం చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు, అత్యాచారాలు చేసేవాళ్ళు. ఇన్ని వినాశాలకి కారణం ఏంటంటే ఈ చదువుకున్న వాళ్ళు. ఎందుకంటే చదువులో సంస్కారం లేదు, విలువలు లేవు. సో దీని కారణంగా ఇవన్నీ కూడా దుష్పరిణామాలు. బ్రిటిష్ వాళ్ళు దానికి బీజాలు వేశారు. మన ప్రభుత్వం అనుకున్నది వచ్చిన తర్వాత దాన్ని కొనసాగించారు. ఇంకా ఘోరంగా తయారైపోయింది విద్యా విధానం అనేటువంటిది.
అవును సార్. అవును అవును. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వేరే దేశాలకు అలవాటు పడ్డం, అక్కడికి వెళ్ళి చదివించడం, అక్కడ వాళ్ళని డెవలప్ చేయడం తప్ప మన భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇంటర్ నుండి తెచ్చుకోవడం దగ్గర నుండి స్కూల్ స్టడీస్ వరకు కూడా ప్రతి ఒక్కరు యుఎస్ వెళ్ళి చదువుకోవాలి, యూకే వెళ్ళి చదువుకోవాలి, అక్కడ మాస్టర్స్ చేయాలి అని ఆలోచిస్తున్నారు కదా.
సో అదే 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 అవును అవును.
పెద్దవాళ్ళు కూడా మారాలి సార్ కొంచెం. వాళ్ళు మారితే వాళ్ళు మన సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకి నేర్పించగలుగుతారు.
అదే ఇప్పుడు ఈ జనరేషన్ అంతా కూడా అదే ఎడ్యుకేషన్ సిస్టంలో చదువుకున్న వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది. ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఉంది, మొట్టమొదటి విజన్ డాక్యుమెంట్లోనే రాశారు, భారత కేంద్రిత విద్య, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అనేటువంటి పదజాలాన్ని వాడారు. కాబట్టి దీన్ని ఇంప్లిమెంట్ అయితే ఒక 20 ఏళ్ళ పాటు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తే, అమలు చేస్తే అప్పుడు ఇప్పుడు తయారయ్యే జనరేషన్ తయారవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పాశ్చాత్య విద్యలో చదువుకున్న వాళ్ళు. అయితే మరి అందరూ అలాగే ఉన్నారా? ఎవరికి సంస్కారాలు దేశభక్తి లేవంటే ఉన్నాయి. అవి ఎలా వచ్చినాయి అంటే అవి కుటుంబాల ద్వారా, సమాజం ద్వారా వచ్చినాయి కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా రాలేదు.
కరెక్ట్. అవును సార్.
ఈ పూర్తిగా ఎడ్యుకేషన్ మీద ఆధారపడి పెరిగిన వాళ్ళందరూ కూడా పూర్తిగా కల్చర్ లెస్ గానే ఉన్నారు. ఈ కల్చరు అంతో ఎంతో మిగిలినాయి అంటే అవన్నీ ఫ్యామిలీ ద్వారా, మన దేశంలో సమాజం ద్వారా వచ్చినటువంటి కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్
కరెక్ట్. పెరిగిన వాతావరణము విధానము బట్టి వచ్చినవి తప్ప.
వచ్చినవి తప్పితే ఈ విద్యా విధానంలో రాలేదు. ఈ విద్యా విధానం రావాలంటే ఇప్పుడు ఈ జాతీయ విద్యా విధానం అనేటువంటిది అమలు జరగాలి.
అవును సార్. అవును సార్.